హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకేం చేస్తున్నాను అనేది ఇప్పుడు మీతో మొత్తం షేర్ చేసుకుంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను Bagararice చేస్తున్నాను. నైటు చికెన్ వండిందండి. నేను నైట్ Bagararice చేయలేదు. ఎప్పుడైనా సరే చికెన్ వండిందంటే ఖచ్చితంగా Bagararice ఉండాల్సిందే. బట్ నేనేం చేశాను అంటే ఫస్ట్ డే అన్నం వండాను. అన్నం వండిన తర్వాత బయటికి వెళ్ళాల్సి వచ్చిందండి స్టార్ బజార్కి. కొన్ని కావాల్సినవి తీసుకున్నాము. ఉట్టిగానే టైంపాస్కి వెళ్ళినామండి. అంటే ఇంకా వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకుంటాం కదా, అనుకోకుండా వెళ్ళినాము, టైంపాస్కి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఇక ఏదో ఒకటి తీసుకోవాల్సి వచ్చింది అనమాట. ఒక 4-5 ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి చికెన్ తీసుకొని బయటకు వచ్చేసినామండి. అంటే ఇక మేము బయటికి వెళ్ళినామంటే ఖచ్చితంగా చికెన్ ఉండాల్సిందే అండి. ఆల్రెడీ రైస్ వండి బయటికి వెళ్ళాం కదా, ఇంకా Bagararice అయితే వండలేకపోయాను. అందుకని చెప్పేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో వండుతున్నానండి. అంటే చికెన్ వండితే ఖచ్చితంగా Bagararice వండాలి అనేది ఏం లేదు, కానీ చికెన్లోకి Bagararice కాంబినేషనే బాగుంటుందండి. వైట్ రైస్తో తింటే అస్సలు మంచిగా లేదు కూర అయితే. ఎంత మంచిగా వండినా కూడా బాగాలేదండి, అస్సలు బాగాలేదు. నాకైతే నచ్చలేదు, ఇంట్లో ఎవరికి నచ్చలేదు. ఇంకా నైట్ది అట్లనే ఉంచేసినాము, ఎట్నో ఒక అట్లా తినేసినాము. మార్నింగ్ లేవగానే ఇంకా ఉంటుంది కదా చికెను, అదైతే మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఈరోజు మార్నింగ్ అయితే నేను Bagararice చేస్తున్నానండి. దానికి ఇంకా నైటే తినలేదు, బాగాలేదు అనుకున్నాము. ఇంకా అంటే ఇక అంత సాటిస్ఫైడ్గా లేదండి, మంచిగా లేదు, అస్సలు మంచిగా లేదు వైట్ రైస్ చికెన్ అయితే. ఇంకా మేము బాగా ఈ Bagararice చికెన్ అయితే వండుకుంటాం కాబట్టి ఇదే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా దానికి కాంబినేషన్గా అయితే నేను Bagararice అయితే చేస్తున్నాను ఈరోజు మార్నింగ్. Bagararice అయితే నేను నా స్టైల్లో చేస్తానండి. చూశారు కదా, స్టార్టింగ్ నుంచి కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. రైస్ కొంచెం టేస్ట్ ఉండాలి అంటే ఆయిల్తోనే టేస్ట్ వస్తుందండి. ఆయిల్ అనేది మనకి హెల్త్కి మంచిది కాదు, అయినా సరే ఆయిల్ తోటే కూరలైనా సరే రైస్ అయినా టేస్ట్ వస్తుందని నేను ఒకటి అనుకుంటాను ఎప్పుడు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను రైస్లో. కొంతమంది అయితే ఇక ఎక్కువ తినరు, బట్ ఎక్కువ వేయరండి. నేనైతే నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మీకు ఇప్పుడు చూపించాను కదా అండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత బగారా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, మసాలాలు అవన్నీ వేసాను. బగారా ఆకులు అవన్నీ, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, నెక్స్ట్ కొంచెం పెద్ద ఇలాచి ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే వాటర్ పోసి సాల్ట్ వేసాను. ఆ వాటర్లో నేను మసాలా వేసానండి, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అన్నమాట. అది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం బగారా రైస్లో కొంతమంది తెలియక వేయరు అండి, అంత టేస్ట్ రాదు మసాలా వేయకపోతే. ఇంకా మసాలా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే కొంచెం మసాలా వేసాను, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాను. మనకు వైట్ ఉంటే ఏం బాగుంటుంది రైస్, కొంచెం చేంజ్ అవ్వాలి కదా కలర్ అని చెప్పేసి నేనైతే ఇవన్నీ వేసేసాను మీకు చూపించినవి అన్నీ. చూడండి, జస్ట్ 10 మినిట్స్లో మనకు Bagararice అయితే వేడివేడిగా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే భోజనం అయితే పెట్టిద్దామని చెప్పేసి ఇక అన్ని ప్లేట్స్ అయితే కడిగి పక్కన పెట్టాను. చూడండి, చికెన్ మిగిలిపోయింది, ఇది ఇక ఈ రైస్ తోటి కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి ఇక చికెన్ అయితే వెయిట్ చేయనండి నేను, అసలు వెయిట్ చేయకూడదంట. ఇంకా బాగానే ఉంది కదా, చాలా ఉంది చికెన్ అయితే, ఇద్దరికి ఫుల్గా సరిపోతుంది. టైం వచ్చేసి 10 అవుతుందండి, మార్నింగ్ 9:30 ఆ టైం అవుతుంది అన్నమాట. భోజనం అయితే పెట్టి చేస్తే ఇంకా తిని ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. నాన్నకు కూడా తినిపించాలి అండి. పొద్దు పొద్దున్నే అందరం స్నానాలు చేసేసుకున్నాము. ఇంకా ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేశాను. బట్టలు అయితే 2 డేస్ బట్టలు అట్లనే ఉన్నాయండి, అవి తర్వాత పిండేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక రైస్ అయితే పెట్టాను. నేనైతే మంచిగా వండుతానండి Bagararice, చూడ్డానికి చాలా బాగుంది. ఇంకా వైట్ రైస్లో తింటే టేస్ట్ లేదు కానీ ఈ రైస్లో తింటే మస్తు ఉన్నదండి చికెన్ Bagararice. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే అండి, నేను వైట్ రైస్ చికెన్ వండితే మా ఇంట్లో ఖచ్చితంగా డిస్కషన్ అవుతూ ఉంటుంది, ఇట్లా వండినవేంది, అట్లా వండినవేంది, ఇట్లా టేస్ట్ లేదు, బాగాలేదు అనేది ఒకటి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా టైము లేకపోయినా సరే ఇంట్లో ఏం లేకపోయినా అన్నీ తెచ్చుకొని అయినా Bagararice వండాలండి. అట్లా వండితేనే తినగలుగుతాం, లేదంటే ఇంకా బాగాలేదు, నాకు కూడా నచ్చలేదు. సరే ఓకే, ఇంకా భోజనం అయితే నేను కూడా పెట్టేసుకుంటున్నాను. నాన్నకు ఫస్ట్ తినిపించాలండి, నాన్నకు తినిపించిన తర్వాత నేను తినేస్తాను. ఇంకా అదండి ఇవాళ వీడియో అయితే. ఇక మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ సింపుల్ వీడియో. ఇంత సింపుల్గా ఉంటాయండి, న్యాచురల్గా ఉంటాయి నా వీడియోస్ అయితే. ఉన్నదే చూపిస్తాను, నేను చేసేదే షూట్ చేస్తాను, ఇంకా మొత్తం ఇలానే ఉంటాయండి మా వీడియోస్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇక్కడైతే నిన్న స్టార్ బజార్లో తీసుకొచ్చిన మాజా బాటిల్, ఒక ఐస్ క్రీమ్ డబ్బా పెద్దది, నెక్స్ట్ ఇంకొక 2-3 ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను కిచెన్కి సంబంధించినవి. ఓకే, ఇక ఇదండి, దీంతో అయితే వీడియో క్లోజ్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you, thank for watching.